పంజాబ్ జట్టుకు దొరికిన అత్యద్భుతమైన కుర్రాడు భారీ హిట్టర్ ప్రియాంష్ ఆర్య. అయితే పంజాబ్ జట్టు 3.5 కోట్లకే కొనుగోలు చేసింది. కానీ దాదాపుగా ఈ మ్యాచెస్, ఈ టోర్నమెంట్ మొత్తంలో మ్యాచ్ విన్నర్గా మారిపోయాడు ప్రియాంష్. అయితే నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది. రోహిత్ శర్మతో ప్రియాంషి దాదాపుగా చాలాసేపు అంటే 40 నిమిషాల పాటు మాట్లాడాడు. అటు పంజాబ్ ఇటు ముంబై ఈ రెండు జట్లు కూడా ప్లే ఆఫ్కి వెళ్ళిపోయాయి. కానీ లీగ్ మ్యాచ్లో వీళ్ళు ఆఖరి మ్యాచ్ ఆడుతున్నారు, అవునా? అయితే ఈ క్రమంలో రోహిత్ శర్మ ప్రియాంష్ ఆర్యను పర్సనల్ గా పక్కకు పిలిచి చాలాసేపు మాట్లాడాడు. ఆ సమయంలో ప్రియాంష్ ఆర్య మామూలుగా వేరే పనిలో ఉంటే రోహిత్ పిలుస్తున్నాడని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళడంతో చాలాసేపు ముచ్చటించాడు. నిజానికి ఏ ఆటగాడైనా సరే, ముఖ్యంగా అన్క్యాప్డ్ ప్లేయర్స్ రోహిత్ శర్మతో మాట్లాడారు అంటే ఖచ్చితంగా భారత జట్టులోకి ఎంట్రీ వచ్చేసినట్టే. ఫర్ ఎగ్జాంపుల్ సూర్యకుమార్ యాదవ్, ఆ తర్వాత యశస్వి జైస్వాల్, ఆ తర్వాత మొన్నటికి మొన్న వైభవ్ సూర్యవంశీ. వైభవ్ సూర్యవంశీని అండర్ 19 టెస్ట్ క్రికెట్ కు రికమెండ్ చేశాడు రోహిత్ శర్మ. రోహిత్ శర్మ యంగ్ టాలెంట్ ని బయటకు తీసుకురావడంలో చాలా అంటే చాలా దిట్ట. అసలు తన హయాంలో ఎంతో మంది ఆటగాళ్ళు ఐపీఎల్ చిచ్చర పిడుగులు జట్టులోకి వచ్చారు, అది మనం చూసాము. పర్ఫెక్ట్ గా ఆ ప్లాన్ తను అవలంబిస్తాడు. ఇక ఇప్పుడు వన్డేలలో బహుశా ప్రియాంష్ ఆర్య ఎంట్రీ ఉండొచ్చు. ఎందుకంటే రాబోయే వన్డేలకు సంబంధించి రోహిత్ శర్మ చాలా అద్భుతంగా ప్లాన్ చేస్తున్నాడు. ఎట్లాగైనా వన్డే వరల్డ్ కప్ కొట్టి తీరాల్సిందే అనుకుంటున్నాడు. ఈ క్రమంలో మరి ప్రియాంష్ ఆర్యాని ఖచ్చితంగా జట్టులోకి తీసుకునే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి.